నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్ నందు ఈరోజు ఉదయం ఎస్కే సల్మా అనే బాధితురాలు తమకు ప్రాణహాని ఉంది అని విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు.
నమస్కారం, నా పేరు సల్మా, మాది వారాజీ సెంటర్ పోతిరెడ్డిపాలెం.
గట్టిగా. కొద్దిగా గట్టిగా చెప్పండి.
కొంచెం గట్టిగా చెప్పాలమ్మా, వినపడుతుంది, చెప్పండి.
నా పేరు సల్మా, మాది వారాజీ సెంటర్ పోతిరెడ్డిపాలెం. మా అమ్మ పేరు మీరాంబి, మా నాన్న పేరు ఖాదర్ బాషా. ఇద్దరు చనిపోయారు. మా అమ్మ తరపున మాకు ఎవరు లేరు. మా తాతయ్య కానీ కాలం చేశారు. అందరూ చనిపోయేసరికి ప్రాపర్టీ వాల్యూ పెరిగింది. నాకు మా తమ్ముడికి రావాల్సిన ఇల్లు, పొలం వాల్యూ ఇంచుమించుగా మూడు కోట్ల వరకు ఉంది. దాన్ని మమ్మల్ని అడ్డు తొలగించుకోవడానికి మా బాబాయ్ మమ్మల్ని ఇబ్బందులు చాలా ఇబ్బందులకు గురి చేశారు. ఇప్పుడు ప్రజెంట్ నేను పని చేసుకుంటూ మా తమ్ముడిని చదివించుకుంటున్నాను. ఈ విషయంపై మాకు మామ వరస వాళ్ళని ఈ విషయం అంతా చెప్పి వాళ్ళని మాట్లాడిపిస్తే వాళ్ళపైన కొన్ని దౌర్జన్యం చేశారు. ఇప్పుడు ప్రజెంట్ ఒక రాజకీయ నాయకుడి ఇప్పుడు ఈ విషయం ఈ విషయం చెప్పిన తర్వాత ఒక రాజకీయ నాయకుడు అండ తీసుకొని జియావుల్ హక్ అని ఈయన అండ తీసుకొని మమ్మల్ని
పెట్టేసి పెట్టేసి.
ఈ రాజకీయ నాయకుడు జియావుల్ హక్ అతన్ని తీసుకొని వచ్చి ప్రతి దగ్గరికి మేము కంప్లైంట్ ఇచ్చిన ప్రతి దగ్గరికి పెద్ద మనుషుల దగ్గర ఇతన్ని తీసుకొచ్చి మాకు ఇప్పుడు ప్రెసెంట్ మా బాబాయ్ మహబుల్లా దగ్గర నుంచి ఈయన జియావుల్ హక్ దగ్గర నుంచి మాకు ప్రాణహాని ఉంది. మా అత్త, మా చిన్నాన్న ఈయన అడ్డం పెట్టుకొని అతని ద్వారా మమ్మల్ని అడ్డు తొలగించుకోవాలని చూస్తున్నారు. ఇంతకుముందు ఇదే విధంగా నవంబర్ టెన్త్ ట్వంటీ ట్వంటీ టూలో కోవూరులో ఇలా మా ఇంటి తాళాలు తీసుకొని దౌర్జన్యం చేసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అప్పుడు కోవూరు ఎస్ఐగా ఉన్న ఆయన మమ్మల్ని ఫార్మాలిటీకి అని చెప్పి సంతకాలు తీసుకున్నారు. దాని తర్వాత ఎటువంటి యాక్షన్ జరగలేదు. ఇలా ఈ వీడియోని అడ్డం పెట్టుకొని ప్రతి దగ్గర మేనేజ్ చేసి ఇలానే ఒక మూడు సంవత్సరాల నుంచి మమ్మల్ని చాలా ఇబ్బందికి గురి చేస్తున్నారు. మా కేసులో మా వెనకాల జడ్జి ఉన్నారు, ఇలా రాజకీయ నాయకులు అని చెప్పి మమ్మల్ని బెదిరింపులకు గురి చేస్తున్నారు. ఇప్పుడు ప్రెసెంట్ మాకు ఎవరు అండలేక మేము ఇబ్బంది పడుతున్నాము.
ఇంకేం కావాలి ఇప్పుడు?
ఇలా అధికారులు దీనిపైన స్పందించి మాకు తగు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. నన్ను పిలిచారు రమ్మని. ఆ టైం గడువు ముగిసిపోతుంటే నేను హెల్త్ బాగాలేక రాలేకపోయాను. తర్వాత వచ్చి మళ్ళీ నన్ను కంప్లైంట్ చేయమన్నారు. ఇంకా చేయలేదు.
ప్రాణహాని గురించి చెప్పావా? మళ్ళీ చెప్పమ్మా, ఒకసారి చెప్పమ్మా, ఎవరెవరి వాళ్ళ గురించి చెప్పమ్మా.
ఫోటో ఫోటో ఫోటో.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.